Hello all, welcome back to our channel Itlu Mee Sameera. అంతకుముందు మన ఛానల్ నేమ్ శామ్జాన్ టాక్స్ అని ఉండేది. ఎందుకనో నాకు ఆ నేమ్ నచ్చలేదు. ఆ నేమ్ పెడితే మన తెలుగు ఛానల్ లాగా అనిపించలేదు. అందుకే ఇట్లు మీ సమీరా అనే నేమ్ కి చేంజ్ చేశాను. అందరికీ ఫస్ట్లీ బిలేటెడ్ గా హ్యాపీ దివాళీ. మీరందరూ మీ దివాళీని చాలా సేఫ్ గా జరుపుకున్నారనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా జరుపుకున్నాం దివాళీ. ఈ వ్లాగ్ కూడా అదే, మేము మా దివాళీ ఎలా జరుపుకున్నాము, దివాళీ రోజు ఏం చేశాను అన్నది. ఫస్ట్ ఆ రోజు మార్నింగే లేచి యాజ్ యూజువల్ గా kitchen counter top kitchen clean చేసుకున్నాను. ముందు రోజు నైట్ క్లీన్ చేద్దాం అనుకున్నాను, అప్పటికప్పుడు షాపింగ్ కి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇలా ఫెస్టివల్ డేస్ అని కాదు కానీ ఎప్పుడైనా కిచెన్ లో స్టవ్ క్లీన్ చేయగానే సరే వెంటనే పాలు పొంగుతాయి. నాకు కూడానా, మీకు కూడా ఇలాగే జరుగుతుందా? తర్వాత వాకిలు క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను గుమ్మం దగ్గర, తులసి కోట దగ్గర. మాది ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఆ రోజు ఎండొస్తే మాత్రం సరే ఇలా ఇంట్లోకి వచ్చేస్తుంది, చాలా వెంటిలేషన్ ఉంటుంది. పిల్లలిద్దరూ పొద్దున్నే లేస్తే మాత్రం కొంచెం సేపు అయితే ఎండలో కూర్చోపెడతాను రోజు. నేను ముందు రోజే ఇలా ప్రమిదలు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నేను ఈ ప్రమిదల్లో నువ్వుల నూనెని కాగపెట్టేసుకొని దాంట్లో కొద్దిగా కర్పూరము అలాగే క్యాండిల్ మైనం కూడా వేసుకొని దాంట్లోకి ఒత్తు వేసుకొని అవి డ్రై అయ్యే వరకు ఉంచుకున్నాను. ఈ దీపాలు గాలి ఉన్నా సరే బయట చాలా బాగా వెలిగాయి. మీకు వీడియో లాస్ట్ లో చూపిస్తాను. తర్వాత యాజ్ యూజువల్ గా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇడ్లీ పెట్టేసుకొని ఇలా వేరుశనగ పప్పు అయితే వేయించుకుంటున్నాను చట్నీ కోసం. ఈ లోపు మా బుజ్జి పాప నిద్ర లేచేసింది. బుజ్జిది నిద్ర లేచిన తర్వాత ఖచ్చితంగా నేను కొంచెం సేపు ఎత్తుకోవాల్సిందే. అలా నేను ఎత్తుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఏడుస్తూనే ఉంటుంది. బుజ్జి పాపతో బాగా ఆడుకున్నాను కొంచెం సేపు. ఈ లోపు వాళ్ళ డాడీ కూడా లేచేశాడు.
ఇది చూపించు, ఇవి రీల్స్ అంట, ఇవి ఏంటో కూడా తెలియదు మనకి అని.
ఆ? మనకా?
ఉమ్. ఆ రీల్స్ మనకు తెలియదు కదా, రీల్స్ తీసుకురాపో.
ఆ, ఓకే నేనా? ఆ, అవును కదా. అభి రీల్స్ తీసుకురాపో.
అభినవ్ నిద్ర లేస్తూనే మొదలు పెట్టేశాడు టపాకాయలు కాల్చడం. ఈ లోపు వాళ్ళ నాన్న లేచి కాఫీ కలుపుకొని తాగుతుంటే ఈ బుజ్జిది కూడా గ్లాస్ తీసుకెళ్లి నాకు ఇవ్వమని అడుగుతుంది. అన్నా చెల్లెలు ఇద్దరు కూర్చొని కలరింగ్ వేసుకుంటున్నారు. అన్నయ్య ఏది చేస్తే చెల్లెలు అది చేయాల్సిందే. ఎంత బుద్ధిగా ఉన్నారు. ఇది అప్పుడప్పుడు మాత్రమే, ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు. తర్వాత కిందకి వెళ్ళి అరిటాకులు మామిడాకులు కోసుకొని వచ్చేసాము. నేను ఇదివరకే వీడియోలో చెప్పాను కదా, మా ఇంటి కింద అరటి చెట్టు మామిడి చెట్టు ఉంటాయి చక్కగా అని. ఈ సిటీలో మనకి అప్పటికప్పుడు ఇలా కోసుకొని వచ్చుకుంటున్నామంటే చాలా లక్కీ. అలా ఏదో పండగ కదా, అరిటాకులో భోజనం చేస్తే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా అని కోసుకొని వచ్చేసుకున్నాం. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో ఈ అరిటాకులు అసలు. నేను నైవేద్యం కోసం ప్రత్యేకంగా ఏం చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే నేను అప్పటికి బాత్ చేయలేదు. ఈ లోపే మా ఆయన తమ్ముడు ఇద్దరు పూజ మొదలు పెట్టేశారు. రోజు ఆఫీస్కి వెళ్లే హడావిడిలో కుదరదు కాబట్టి మా ఆయన ఆ రోజు సంధ్యావందనం కూడా చేసుకున్నారు చక్కగా. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. పిల్లలిద్దరిని రెడీ చేశాను. పిల్లలిద్దరిని రెడీ చేయడానికే నాకు వన్ అవర్ పట్టింది. మేము కుకింగ్ ని టీం వర్క్ లాగా పంచుకున్నాం ఆ రోజు. నాకు అందరూ హెల్ప్ చేస్తారు ఇంట్లో. అబ్బాయి చేయకూడదు అమ్మాయే చేయాలి అనేది ఏమీ లేదు. మా మమ్మీ చిన్నప్పటి నుంచి అందరికీ చేయడం నేర్పించింది. అమ్మ వాళ్ళని కూడా లంచ్కి ఇంటికే వచ్చేయమన్నాను ఆ రోజు. సో అమ్మ వచ్చిన తర్వాత బజ్జీల కోసం పిండి కలుపుతుంది. మా ఆయన అయితే ఆలు ఫ్రై చేస్తున్నాడు.
తమ్ముడు ఇక్కడ బజ్జీ ప్రిపరేషన్స్ కోసం అరటికాయ కట్ చేస్తున్నాడు. యాక్చువల్లీ తమ్ముడు కూడా బాగా హెల్ప్ చేశాడు ఆ రోజు, తనే ఎక్కువ చేశాడు యాక్చువల్లీ చెప్పాలంటే. తర్వాత బజ్జీలు కూడా వాడే వేసి పెట్టాడు. ఇక్కడ మా ఆయనేమో కాఫీ కలిపేస్తున్నాడు, అత్తగారికి ఆకలేస్తుంది అంటే I mean మా మమ్మీకి. అప్పటికే టైం వన్ అయిపోయింది, కానీ ఇంకా ఫుడ్ ప్రిపరేషన్స్ అవ్వలేదని మమ్మీకి ఆకలేసింది. సో మమ్మీ కోసం తన కోసం ఇద్దరికి కాఫీ కలుపుకొని వెళ్ళిచ్చాడు. మా బుజ్జిది ఎవరైనా కాఫీ తాగుతున్నారు అంటే చాలు రెడీగా ఉంటుంది గ్లాస్ తీసుకొని వెళ్ళడానికి. కాఫీ కావాలి అని అడుగుతుంది ఖచ్చితంగా. నేను టమాటా రైస్ చేయడానికి ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను. కెమెరా పెడితే చాలు ఎవరో ఒకళ్ళు వచ్చి ఖచ్చితంగా డాన్స్ వేయాల్సిందే. ఇప్పుడు ఆరాధ్య కూడా, అభినవ్ వచ్చాడు కదా, ఆరాధ్య ఖచ్చితంగా వస్తుంది. ఇంతకీ మా బుజ్జి పాప వేసుకున్న ఫ్రాక్ ఎలా ఉంది? అప్పటికప్పుడు ముందు రోజు నైట్ సౌత్ ఇండియాకి వెళ్ళైతే కొనుక్కొని వచ్చాను. నాకు బుజ్జిదానికి ఇద్దరికి ట్విన్నింగ్ స్టిచ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే టైం సెట్ అవ్వలేదు వీళ్ళిద్దరితో. పాపకి మాత్రమే స్టిచ్ చేశాను, నాకు నేను స్టిచ్ చేసుకోలేదు. అందుకే ఇక ఆ ఫ్రాక్ వేయకుండా నాకు కూడా కుట్టుకున్న తర్వాత ఇద్దరం వేసుకుందాం అనుకొని కొనుక్కొని అయితే వచ్చేసాను. లంచ్ ప్రిపేర్ అయ్యేలోపు ఈ అన్న చెల్లెలు ఇద్దరు వాళ్ళ ఆటలన్నీ ఆడుకుంటున్నారు. తర్వాత అందరం కలిసి కూర్చొని చక్కగా మేము తెచ్చుకున్న అరిటాకుల్లో భోజనం చేసేసాము. తర్వాత ఒక one and half hour two hours rest తీసేసుకొని ఈవినింగ్ అంతా బయట క్లీన్ చేసుకొని రంగోలీ అయితే స్టార్ట్ చేశాను. ఇవి నేను ఇంతకు ముందు వీడియోలో షార్ట్లో చెప్పాను కదా, ఇవి డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాను.
గ్రీన్ కలర్ తీసుకుంది కృష్ణుడి పాదాలు. నమస్కారం.
నీకంటే పెద్ద.
నాకన్నా హైట్ తక్కువ ఉందని చిన్న అనుకున్నావు ఎట్టా? మౌనం.
పెద్ద రంగోలీ అయితే ఏం ప్లాన్ చేయలేదు, చిన్నగా వేద్దాం అనుకొని స్టార్ట్ చేశాను. అవుట్పుట్ అయితే పర్లేదు, బాగానే వచ్చింది అనిపించింది నాకు కూడా. మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పేసేయండి. ఈ రంగోలీలు ఇలాంటివన్నీ ఆరాధ్య ఉంటే మాత్రం అస్సలు కుదరదు. ఆ రోజు మధ్యాహ్నం బాగా ఏడ్చి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే అమ్మతో ఇంటికైతే వెళ్ళింది. ఇక ఎలాగో ఆరాధ్య ఇంట్లో లేదు అని అయితే స్టార్ట్ చేశాను. నేను వీడియో తీయమని ఇస్తే మా తమ్ముడు వెనకాల ఏదో వాయిస్ ఓవర్ చెప్తున్నాడు కామెడీగా. చూడ్డానికి ఇంత బుజ్జిగా ఉన్న ఈ రంగోలీకి నాకు హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. అప్పటికే టైం ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఆరాధ్య లేకపోతే ఏం, అభినవ్ ఉన్నాడు కదా మనిషిని డిస్టర్బ్ చేయడానికి. మామూలుగా డిస్టర్బ్ చేయలేదు ఆ రోజు మాత్రం. ఎన్నిసార్లు తిట్టానో నేనైతే, జరుగురా జరుగురా అని అస్సలు మాటే వినలేదు వాడు.
అంత టైం లేదు.
ఏమైందిరా బాగుంటే? సర్లే.
అభి చూడు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
చూసి చెప్పురా, చెయ్యూపురా, చెయ్యూపు, చెయ్యూపురా.
హాయ్
చూసు, చూసినప్పుడే చెయ్యూపు.
హాయ్
ఒరే ఇటు చూసినప్పుడు చెప్పు హాయ్.
హాయ్.
గ్లాస్ తీసి లోపల పెట్టరాము.
పోతే పోనీలే. ఏ అమ్మ బాగానే వచ్చిందమ్మా నేను వేసింది.
ఎంత చెడగొడుతున్నావంటే నువ్వు.
చూశారు కదా, అది మేటర్. ఎంత కోపం తెచ్చుకోకూడదు అనుకున్నా మాత్రం ఆటోమేటిక్ గా కోపం తెప్పించేస్తాడు అభినవ్ నాతో. దీపావళి అంటేనే దీపాల పండుగ కదా. త్వర త్వరగా ఫ్రెష్ అయిపోయి దీపాలు అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ ట్రెడిషనల్ వేర్ అనుకున్నాను కానీ సెట్ అవ్వలేదు. మధ్యలో ఇలా ఉర్లి డిజైన్ వచ్చి చుట్టూరా ప్రమిదలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి నేనైతే మీషో నుంచి ఆర్డర్ చేశాను. ఇవి నేను మీషో హాల్ చేస్తాను, అప్పుడు లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ దీపాలను వెలిగిస్తే చాలా కాంతిగా ఉంది. ఇంత కష్టపడి వేస్ట్ అయిపోయింది, బయట గాలికి కొండెక్కిపోయాయి అవి. నాకు దీపావళి రోజు ఏమనిపిస్తుంది అంటే ఇంటి నిండా దీపాలు పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ ఈ పిల్లలతో అస్సలు సెట్ అవ్వదు కదా, వీళ్ళు లాగేస్తారని భయము. ఈ దీపాలని పొజిషన్ లో పెట్టి వెలిగించుకొని ఉండాల్సింది, వీటిని బయటకు తీసుకెళ్లడం చాలా కష్టమైపోయింది. పట్టుకోవడానికైతే సపోర్ట్ లేదు. సో వీటిని ఎవరైనా వెలిగించుకోవాలంటే వాటి పొజిషన్ లో పెట్టి ఆ తర్వాత వెలిగించుకుంటే చాలా బెటర్ అనిపించింది నాకు. ఈ దీపాలు వెలిగించేసుకున్న తర్వాత నేను బయట బుజ్జి ముగ్గు వేసుకున్నాను కదా, అక్కడ కూడా ప్రమిదలు పెట్టాను, అక్కడ కూడా ప్రమిదలు వెలిగించేసుకున్నాను. భలే క్యూట్ గా ఉంది నా ముగ్గు అయితే. మీకు ఎలా అనిపించింది? బాగా గాలొస్తుంది ఆ రోజు. నేను ప్రిపేర్ చేసుకున్న ప్రమిదలు మాత్రం వెలుగుతూనే ఉన్నాయి. ఈ హ్యాక్ అయితే నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత ఫార్మాలిటీకి ఇంటి దగ్గర రెండు కాకర పువ్వులు అయితే వెలిగించి దీపావళి చేసుకున్నాము. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అయ్యాము.
మెయిన్ రోడ్లో ట్రాఫిక్ తక్కువ ఉంటుందని అనుకుంటున్నా. మెయిన్ రోడ్ తక్కువ.
ఖచ్చితంగా.
మేము మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా తమ్ముడు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు క్రాకర్స్ కోసం. ఎందుకంటే క్రాకర్స్ అన్ని మా ఇంట్లోనే ఉన్నాయి, మేము వచ్చేదాకా అలా ఎదురు చూస్తూనే ఉన్నాడు.
హ్యాపీ దివాళీ చెప్పు.
హ్యాపీ దివాళీ.
ఇందాక వేసుకోవాలంటే ఇది బాగుంది.
అవును, లేదు ఇదే బాగుంది.
అందుకని చీర అట్లా వచ్చింది. ఇదే బాగుంది.
ఇక ఏముంది, క్రాకర్స్ కాల్చడం అయితే స్టార్ట్ చేసేసాం.
ఏంటది?
బెటరా ఇదే బెటర్. వచ్చే వచ్చే చూడు చూడు.
ఆగు, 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 పరిగెత్త. ఫోటో తీరా మా ఇద్దరు. ఇంకానా? ఆ కథ పోతే తీరా.
ఎక్కడికి రా పరిగెడుతున్నావు?
ఏం రే ఆగు ఆగు ఆగు.
ఎందుకు అంత దూరం పరిగెత్తాల్సి బాంబులు ఉన్నాయి. ఆరిపోయింది.
ఆరాధ్య, కార్తీక్ పిలు.
అక్కడ కార్తీక్ బాబు ఒకటి పెడుతున్నాడా?
ఆ.
అరే వీడిని కూడా తీ.
ఇక అమ్మ చేత కూడా ఒక చుచ్చుబుడ్డ అయితే పెట్టించేసాము ఈ ఇయర్ కి. నన్ను చూసి ఎక్కువ ఎంజాయ్ చేయడం తప్పితే ఎక్కువ కాల్చలేదు. అమ్మ తర్వాత నాన్న కూడా వెలిగించేశాడు. నా కాన్సన్ట్రేషన్ అంతా ఒక్కటే, ఫోటోలు వీడియోలు బాగొచ్చాయా లేదా అంతే.
అసలు వెనక్కి నుంచో.
కార్తీక్ ఎగురు. ఆహా, మ్యూజిక్ వేస్తాం వెనకాల. బుజ్జి తల్లి.
అన్నయ్య పైకెత్తు, ఫోటో తీస్తా.
ఈ ఇయర్ కి మేము మా దివాళీని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసేసుకున్నాం. అందరూ కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. Thank you for watching. Don't forget to like, share and subscribe. Thank you. Bye bye.